Hello friends, welcome back to our channel. Bharat అణుశక్తిని మరింత బలోపేతం చేసే దిశగా అడుగులు వేగంగా వేస్తుంది. తాజాగా రెండో అణుశక్తి జలాంతర్గామి ఐఎన్ఎస్ అరిఘాత్ను జాతికి సమర్పించింది. ఈ సమయంలో మూడో జలాంతర్గామి విషయం వార్తల్లోకి వచ్చింది. ఐఎన్ఎస్ అర్ధమాన్ పేరుతో వచ్చి నిర్మిస్తున్న ఈ భారీ అణుశక్తి జలాంతర్గామిని మరో ఆరు నెలల్లో నౌకాదళ అమ్ముల పొదిలోకి చేర్చే అవకాశం ఉంది. ప్రస్తుతం దీనికి సముద్ర పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఐఎన్ఎస్ అరిహంత్ ఐఎన్ఎస్ అరిఘాత్ అంటే మూడు అణు సబ్మెరైన్ మరింత పెద్దది కావడం విశేషం. పూర్తి సమాచారం కోసం వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఐఎన్ఎస్ అర్ధమాన్తో పాటు మరో అను అలుజంత జలాంతర్గామిని కూడా నిర్మిస్తున్నట్టు తెలుస్తోంది. నూట ఇరవై ఐదు మీటర్ల పొడవు, ఏడు వేల టన్నుల డిస్ప్లేస్మెంట్ బరువుతో తయారు చేస్తున్నారు. వీటిల్లో గత రెండు సబ్మెరైన్ల కంటే అధికంగా కే ఫోర్ క్షిపణులను తీసుకెళ్లవచ్చు. పంతొమ్మిది వందల తొంభైలో రహస్యంగా ప్రారంభించిన అడ్వాన్స్డ్ టెక్నాలజీ వెసల్ ప్రాజెక్టులో భాగంగా ఈ నాలుగు జలాంతర్గాములను నిర్మించారు. ఈ ప్రాజెక్టు వ్యయం తొంభై వేల కోట్లు పైమాటే. వాస్తవానికి అమెరికా, రష్యా, చైనా జలాంతర్గాముల కంటే ఇవి చిన్నవి. చైనా వినియోగించే ఆరు జిన్ శ్రేణి జలాంతర్గాములకి జేఎల్ త్రీ క్షిపణులను అమర్చారు. ఇవి పదివేల కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ఛేదించగలవు. ఆగస్టు ఇరవై తొమ్మిదిన జాతికి అంకితం చేసిన అరిఘాత్ నిర్మాణాన్ని విశాఖపట్నం నేవల్ డాక్ యార్డులో రెండు వేల పదకొండు డిసెంబర్లో చేపట్టారు. తొలి దశ నిర్మాణం తర్వాత రెండు వేల పదిహేడు నవంబర్ పంతొమ్మిదిన జలప్రవేశం చేయించారు. అనంతరం అంతర్గత విభాగాల పరికరాల బిగింపు, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో రాడార్ వ్యవస్థ, ఆయుధ సంపత్తిని సమకూర్చడం వంటి కీలక పనులన్నింటినీ పూర్తి చేశారు. సీ ట్రయల్స్ ప్రక్రియను పలు దఫాలుగా చేపట్టారు. తాజాగా భారత్ పాక్ మధ్య తీవ్ర ఉద్రిక్తతలు నెలకొంటున్న ప్రస్తుత తరుణంలో రఫేల్ యుద్ధ విమానాల కొనుగోలుకు సంబంధించి మన దేశం ఫ్రాన్స్తో ఒప్పందం కుదుర్చుకుంది. భారత వాయుసేనలో రఫేల్ చేరితే పాకిస్తాన్పై మన వైమానిక దళం పై చేయి సాధించనుంది. ముప్పై ఆరు యుద్ధ విమానాల కోసం భారత్ ఏకంగా ఏడు పాయింట్ ఎనిమిది ఏడు బిలియన్ యూరోలను వెచ్చించనుంది. భారత రక్షణ మంత్రి మరియు ఫ్రాన్స్ రక్షణ మంత్రులు ఢిల్లీలో ఈ ఒప్పందంపై శుక్రవారం సంతకాలు చేశారు. ఫైటర్ జెట్ల కోసం గత ఇరవై ఏళ్లలో భారత్ ఈ తరహా ఒప్పందం కుదుర్చుకోవడం ఇదే తొలిసారి. ఫ్రాన్స్కు చెందిన డసాల్ట్స్ ఏవియేషన్ సంస్థ రఫేల్ యుద్ధ విమానాలను రూపొందిస్తోంది. ఈ ఒప్పందం విలువ యాభై ఎనిమిది వేల కోట్లు కాగా అందులో పదిహేను శాతాన్ని అడ్వాన్స్గా చెల్లించారు. ఈ ఎయిర్ క్రాఫ్ట్స్తో పాటు కొన్ని ఆయుధాలు, స్పేర్ పార్ట్స్, మెటియోర్ లాంటి అత్యాధునిక మిసైల్ భారత్కు ఫ్రాన్స్ సరఫరా చేస్తుంది. మూడు నుంచి ఐదేళ్ల మధ్య కాలంలో రఫేల్ జెట్ ఫైటర్లు భారత వాయుసేనలో చేరనున్నాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.